Good afternoon all of you. Welcome to Anjan T V one News. Gudibanda జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భారీ ఘనంగా గురు పూజోత్సవము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో, ఉపాధ్యాయుల సమక్షంలో, విద్యార్థిని విద్యార్థుల అందరి మధ్య భారీ ఘనంగా గురు పూజోత్సవము జరుపుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయులకు బహుమతులు అందజేశారు. ఈ తరుణంలో విద్యార్థిని విద్యార్థులు నృత్య నాట్యాలతో గురు పూజోత్సవం పట్ల తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ క్రమంలో విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు బాగా చదువుకొని జీవితంలో ఉన్నతమైన స్థాయికి చేరుకొని, మీకు పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకుని వచ్చి, మీరు చదివిన ఈ పాఠశాలకు కీర్తి ప్రతిష్టలు తెచ్చి, మీ కన్న తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చి, జీవితకాలం సుఖ సంతోషాలతో ఆనందోత్సవాలతో జీవించాలని దీవించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు గోవిందప్ప, పీఈటీ అజారుద్దీన్ మరియు ఉపాధ్యాయుల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.